వెల్కమ్ టు శేఖరిమల మా యూట్యూబ్ ఛానల్ హాయ్ ఫ్రెండ్స్ ఎద్దు వచ్చేసి ఆరోపణలలో కూడా అండి అమ్మినవారు గోన నరసింహారెడ్డి గారు నింద్యాల జిల్లా ఆలగడ్డ మండలం కోటకంద గ్రామం నుంచి అయితే అమ్మినవారు గోన నరసింహారెడ్డి గారు కొన్నవారు నింద్యాల జిల్లా ఎస్కుత్తూరు గ్రామం వీరం సుబ్రహ్మణ్యశ్వరి గారు అండి ఇది ఆరుపల్ల కూడా అక్షరాల దీని విలువ ఐదు లక్షలకు కొనుగోలు చేశారు అమ్మినవారు గోన నరసింహారెడ్డి గారు

ਇਟ੍ਰੇਟ ਇਟ੍ਰੇਟ ਆਰਡਰ ਕਰਿਓ ਕਾ ਵਦੜਾ 38